జై శ్రీమన్నారాయణ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుకయోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాస మహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్.
శ్రీమద్భాగవతం ప్రథమ స్కంధములో సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ఈ రకంగా తెలియచేస్తూ ఉన్నాడు. ఓ మహర్షులారా, పరీక్షిన్నరేంద్రుడు గంగా తీరములో శ్రీకృష్ణ భగవానుడి యొక్క ధ్యానములో కూర్చుని ఉన్నాడు. ఆ పరమ భాగవతోత్తముడైనటువంటి పరీక్షిన్నరేంద్రుడిని చూడటము కోసమని ఎందరో మునులు, ఎందరో ఋషులు వారి వారి శిష్యగణముతో వస్తూ ఉన్నారు. ఓ మహర్షులారా, ఆ రకంగా వచ్చేటటువంటి ఋషులు మునులు ఎంత గొప్పవారంటే స్వయం హి తీర్థాని పునంతి సంతః, వారు వారు వెడుతూ ఉంటేనే తీర్థక్షేత్రాలు కూడా పవిత్రమవుతూ ఉంటాయి. లోకాలన్నింటిని కూడా పవిత్రము చేయగలిగినటువంటి మహానుభావ మునయః సశిష్యాః, అట్లాంటి మహానుభావులందరూ కూడా శిష్యగణముతోని పరీక్షిన్నరేంద్రుడిని చూడటం కోసం పరీక్షిన్నరేంద్రుడి సన్నిధానానికి వస్తూ ఉన్నారు. తీర్థయాత్రలు చేస్తున్నాము అనేటటువంటి సాకుతో తీర్థములను కూడా పవిత్రము చేయగలిగినటువంటి మహానుభావులు ఎవరెవరొచ్చారో తెలుసునా పరీక్షిత్తు దగ్గరికి? ఓ మహర్షులారా, అత్రి మహర్షి, వశిష్ఠ మహర్షి, చ్యవనుడు, శరద్వంతుడు, అరిష్టనేమి, భృగువు, అంగిరసుడు, ద్వైపాయనుడు, పరాశరుడు, విశ్వామిత్రుడు, పరశురాముడు, అగస్త్యుడు, నారదుడు, ఇట్లాంటి దేవ ఋషులు బ్రహ్మర్షులు అందరూ పరీక్షిన్నరేంద్రుడి దగ్గరికి వచ్చారు.
పరీక్షిత్తు వారందరినీ చూసి అభ్యర్చ్య శిరసావవందే, నేలకు తన తలను తాకించి ఆదరముతోని గౌరవముతోని వారందరికీ నమస్కరించి వారందరూ సుఖంగా కూర్చున్న తర్వాత పరీక్షిన్నరేంద్రుడు అమ్మనుజేంద్రుడు మ్రొక్కి హర్షాశ్రుతతుల్క్రమ్మగా ముకుళితకరుడై చేతులు కట్టుకుని ఉన్నాడు సవినయంగా ప్రసన్నమైనటువంటి మనస్సుతోని ఆ పరీక్షిన్నరేంద్రుడు తన మనసులో ఉండేటటువంటి విషయాన్ని, తన మనసులో అను తాననుకుంటూ ఉండేటటువంటి విషయాన్ని విజ్ఞాపయామాస ఆ మహర్షులందరికీ చెబుతూ ఉన్నాడు పరీక్షిన్నరేంద్రుడు. ఏమని చెబుతూ ఉన్నాడు? ఓ మహర్షులారా, అహోవయం ధన్యతమా నృపాణాం, మీ అనుగ్రహానికి పాత్రులైనటువంటి ఎందరో రాజులలో నేను ఇంకా గొప్ప అదృష్టవంతుడిని, మిమ్ములందరినీ ఒక్కచోట ఒక్కసారిగా సేవించుకోగలుగుతూ ఉన్నాను. ఓ మహర్షులారా, మీలాంటి వారి చేత అనుగ్రహింపదగినటువంటి తగినటువంటి శీలము, ఆచారము, ధర్మ ప్రవర్తన కలిగిన రాజకులములోనే నేను జన్మించాను. అయితే ఆ రాజకులమునకు తగినటువంటి పని నేను చేయలేదు, మీరందరూ నిందించేటటువంటి పని నేను చేశాను అంటూ పరీక్షిన్ నరేంద్రుడు ఆ మహర్షులందరికీ తాను చేసినటువంటి అపచారాన్ని గురించి చెప్పబోతూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః.
అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు.
అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం.
ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.